వైఎస్ జగన్ మీద బురద జల్లడానికి స్క్రిప్టుగా పెట్టుకుంది అని నందమూరి లక్ష్మీ పార్వతి మండిపడ్డారు ఆమెకే మనస్సాక్షి లేకుండా వైఎస్ జగన్ కి మనస్సాక్షి ఉందా అని మాట్లాడుతుంది దేశానికి స్వాతంత్రం వచ్చాక మహిళలపై ఇన్ని ఘోరాలు జరగడం ఇదే తొలిసారి రాజకీయాల్లో ఓనామాలు కూడా నేర్చని లోకేష్ చేతికి పెత్తనమిచ్చి చంద్రబాబు డమ్మి అయిపోయాడు రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో తండ్రి కొడుకులిద్దరూ కలిసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నారు అని మండిపడ్డారు అంత ర్యాలీ అవసరమా అంత బల ప్రదర్శన అవసరమా ఒక ప్రతిపక్ష నాయకుడు మీటింగ్ కి జనాలు వస్తున్నారన్న సంగతి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెలియదా ఇంటెలిజెన్స్ వాళ్ళుగా మాత్రం బుర్రలేదా నిర్లక్ష్యంగా ఇద్దరు చనిపోయారు నిర్లక్ష్య కారణంగా ఇది ప్రభుత్వ వైఫల్యం కాదా ఇది పోలీస్ వైఫల్యం కాదా ఎందుకు ఆ యాంగిల్ లో చూడలేకపోతున్నారు జగన్మోహన్ రెడ్డి రాజకీయ లబ్ధి తప్పించి మనుషుల ప్రాణాలంటే లెక్కలేదా మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు అలా చేసేసారు ఎలా చేసేసారని మాట్లాడుతున్నారా ఇంత ఉన్మాద పరిస్థితుల్లో కూడా రాజకీయ నాయకులు ఉంటారా కానీ ఈ రోజు ఎందుకు ఇంతలా బురద చల్ల కార్యక్రమం చేస్తున్నారు ఎందుకు ఇంతలాగా మీరు దాన్ని కూడా రాజకీయం చేయడానికి రాజకీయ లబ్ధి గురించి ఆలోచించడానికి మీరు మాట్లాడుతున్నారో ఒక్కసారి మీ గుండెలు మీద చేసుకో అనంతపురంలో ఒక బాలిక మీద పద్నాలుగు మంది మీ తెలుగుదేశం గోండాలు చెప్పాలంటే దరిద్రం ఉండా కొడుకులు వాళ్ళు అటువంటి వాళ్ళంతా కూడా ఈ అంత ఒక ఆడపిల్లని అన్ని నెలల పాటు అలా అత్యాచారం చేస్తుంటే ఆ పిల్లకి గర్భం వస్తే ఏమన్నా కనీసం ఎక్కడున్నా అమ్మా హోమ్ మినిస్టర్ నువ్వు లేడీయే కదా నువ్వు స్త్రీయే కదా ఇలాంటి వెధవులంతా కూడా ఇలాంటి పనికి పని పనులు చేస్తే మీ పార్టీకి చెడ్డ పేరు రాదా అయినా ఎందుకు వాళ్ళని కాచుకుంటున్నారు వాళ్ళ మీద ఏమైనా శిక్ష ఉందా కనీసం ఒక్కళ్ళైనా అరెస్ట్ చేశారా అదే విధంగా అదే అనంతపురంలో ఇంకో అమ్మాయిని చంపేశారు ఆ అమ్మాయిని పాపం రేపు చేసి చంపేశారు ఇన్ని దారుణాలు అక్కడేంటి పిఠాపురంలో మొత్తం ఈ మూల శ్రీకాకుళం నుంచి కడప వరకు కూడా అనేక మంది ఆడపిల్లల్ని అత్యాచారాలు చేసి మీ తెలుగుదేశం గోండాలు ఇష్టం వచ్చినట్టుగా చంపేస్తుంటే ఎక్కడైనా ఒక్కదానికైనా హోమ్ మినిస్ట్రీ స్పందించారా అదేవిధంగా ఈ ముఖ్యమంత్రి ఏమైనా స్పందించాడా ఈ షాడో ముఖ్యమంత్రి ఏమైనా వెళ్ళి వాళ్ళని పరామర్శించాడా ప్రచ్చోటికి జగన్ గారు వెళ్ళి వాళ్ళ కుటుంబాలకు అండగా నిలబడతా అని హామీ ఇచ్చి ఓదార్ చూస్తా ఉంటే అజోళ్ల కళలో నిప్పులు పోసుకుంటారు